ఈరోజు మహాభారతంలోని kunthi aamodham ఘటోత్కచుడి యొక్క జననం అనే కథను తెలుసుకుందాము. పాండవులు లక్షగృహం దహనం తర్వాత అడవులలో అయితే సంచరిస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి నక్షత్రాల కాంతితో అడవి చాలా ప్రకాశవంతంగా కనిపిస్తూ ఉంటుంది. పాండవులు నడిచి నడిచి అలసిపోయి ఒక చెట్టు కింద అయితే కూర్చొని విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. ఆ క్షణంలో అడవిలో భయంకరమైనటువంటి జంతువుల శబ్దాలు అయితే వినపడుతూ ఉంటాయి. దూరంలో హిడింబి అనే రాక్షసి తన సోదరుడైనటువంటి హిడంబుడితో మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు హిడింబితో పాండవులను చంపి వారి యొక్క మాంసాన్ని ఆహారంగా తినాలి అని ఆజ్ఞాపిస్తాడు. హిడింబి అక్కడికి వెళ్ళి పాండవులను దగ్గరగా చూసి అందులో భీముడిని చూసి అతన్ని బాగా గమనిస్తుంది. భీముడి యొక్క రూపం, అతని బలం, అతని సౌందర్యం హిడింబిని ఆకర్షిస్తుంది. హిడింబి వెంటనే భీముడిని చూసి ఇతడే నా భర్త కావాలని అని మనసులో నిర్ణయించుకుంటుంది. ఆమె యొక్క సోదరుడైనటువంటి హిడంబుడి యొక్క మాటలు అలాగే అతను పెట్టినట్టు ఆజ్ఞను మరిచిపోయి పాండవుల దగ్గరకైతే వస్తుంది. అక్కడికి వచ్చి హిడింబి భీముడికైతే నమస్కరిస్తుంది. అలాగే భీముడితో నువ్వు మా భాగస్వామివి కావాలి అని తన మనసులోని మాటనైతే చెబుతుంది. ఆ క్షణంలో పాండవులందరూ ఒకరి ముఖాలు ఒకరైతే చూసుకుంటారు ఆశ్చర్యంతో. అర్జునుడైతే ఆమె ఒక రాక్షసురాలు, ఆమెని పూర్తిగా నమ్మకూడదు అని అందరినీ హెచ్చరిస్తాడు. ధర్మరాజు అయితే మౌనంగా నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. కుంతీదేవి అయితే ఆమె మాటలను విని ముందుకైతే వస్తుంది. అయితే కుంతి ముఖంలో కరుణ అనేది కనపడుతుంది. హిడింబి తన కాళ్ళ దగ్గర కూర్చుకొని తల్లిలాగా వేడుకుంటుంది. అప్పుడు కుంతి మాట్లాడుతూ, ప్రేమ బలవంతం కాదు, అది నిజమైన మనసే ముఖ్యం అని చెబుతుంది. అర్జునుడైతే మరీ కోపంగా చూస్తూ మన కులానికి చెందిన వాళ్ళు కాదు అని చెబుతాడు అర్జునుడు. అందుకు కుంతి మాట్లాడుతూ, మన ధర్మం కరుణ, న్యాయం చూపడమే అని సమాధానం చెబుతుంది కుంతి. వారి మాటలను భీముడు నిశ్శబ్దంగా అయితే వింటూ ఉంటాడు. తర్వాత వెంటనే కుంతి భీముడితో ఇలా మాట్లాడుతుంది. భీమ, ఆమె కోరికను గౌరవించు అని అంటుంది. భీముడు తల్లి మాటలను గౌరవించి తల వంచుతాడు. హిడింబి ఆనందంతో కుంతి మాటలకైతే కన్నీళ్లు కార్చుతుంది. రాత్రి ఆకాశంలో అయితే చంద్రుడు వెలుగులను కురిపిస్తూ ఉంటాడు. ఆ సమయంలో హిడంబుడైతే కోపంతో వారి దగ్గరకైతే వస్తాడు. తన యొక్క చెల్లెల్ని చూసి, హిడంబి, నువ్వు పాండవుల పైన ప్రేమ పెంచుకున్నావా అని కోపంతో అరుస్తాడు హిడంబుడు. అప్పుడు హిడంబి అతన్నైతే అడ్డుకుంటుంది. అప్పుడే భీముడు హిడంబుడితో యుద్ధం మొదలు పెడతాడు. ఆ అడవిలో భీముడికి అలాగే హిడంబి సోదరుడైనటువంటి హిడంబుడికి ఘోరమైనటువంటి యుద్ధం అయితే జరుగుతుంది. కొంత సమయానికి భీముడు హిడంబుడినైతే చంపేస్తాడు. ఆ సమయంలో అడవి అంతా నిశ్శబ్దంగా మారిపోతుంది. హిడంబి అయితే భీముడి యొక్క పాదాల దగ్గర పడిపోతుంది. కుంతీదేవి వెంటనే హిడంబిని తీసుకుని ఆలింగనం చేసుకుంటుంది. పాండవులందరూ అప్పుడు వారి యొక్క పెళ్ళికి ఆమోదం తెలిపినట్టు చూస్తారు. అప్పుడు భీముడితో హిడంబికి పెళ్లి జరుగుతుంది. ఆ అడవిలోనే పవిత్రమైనటువంటి మంత్రాలతో వారి యొక్క వివాహం అనేది జరుగుతుంది. అగ్ని చుట్టూ అయితే తిరుగుతారు. హిడంబి ముఖం ప్రకాశంతో నిండిపోతుంది. కుంతీదేవి వారిద్దరిని చాలా సంతోషంగా ఆశీర్వదిస్తుంది. పాండవులందరూ సంతృప్తిగా ఉంటారు. ఇలా కాలం గడిచిపోతుంది. ఆ సమయంలో భీముడు కొంతకాలం అయితే హిడంబితో గడుపుతాడు. వారిద్దరి కలయికతో ఒక కుమారుడైతే జన్మిస్తాడు. అతడికి వారు ఘటోత్కచుడు అని పేరునైతే పెడతారు. ఘటోత్కచుడు పర్వతంలాగా చాలా బలంగా అయితే పెరుగుతాడు. అతనికి రాక్షస బలం అలాగే పాండవుల యొక్క ధర్మం కలిసి ఉంటుంది. ఘటోత్కచుడు పాండవులకు అజేయమైన మిత్రుడుగా ఉంటాడు. కుంతీదేవి తను తీసుకున్నటువంటి నిర్ణయంపై గర్విస్తుంది. పాండవులు అరణ్య జీవితాన్ని కొనసాగిస్తారు. హిడింబి తన భర్త, తన కుమారుడి కోసం త్యాగం చేస్తుంది. అప్పుడు భీముడు తరచూ తన తల్లిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే కుంతి ఎప్పుడు నిర్ణయాన్ని ధర్మబద్ధంగానే తీసుకుంటుంది. అర్జునుడైతే చివరికి అంగీకరిస్తాడు. ధర్మరాజు ధర్మాన్ని అయితే గుర్తు చేస్తాడు. నకులుడు మరియు సహదేవుడు దానికి చాలా ఆనందిస్తారు. ఆ అడవిలో పాండవుల ఖ్యాతి అయితే చాలా విస్తరిస్తుంది. ఇది హిడింబి త్యాగం కుంతి ఆమోదంగా కథగా మారుతుంది. ఘటోత్కచుడు తరువాత కురుక్షేత్ర యుద్ధంలో కీలక పాత్ర అయితే వహిస్తాడు. ఘటోత్కచుడి యొక్క జననం kunthi ఆమోదం దానికి ఫలితం. కుంతీదేవి ధైర్యం మహాభారతంలో ఒక ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఆమె హిడింబి ప్రేమను గౌరవించడం చరిత్రలోనే నిలిచిపోతుంది. భీముడు ఇద్దరిని, తల్లిని ఇటు భార్యని ఇద్దరిని గౌరవిస్తాడు. ఘటోత్కచుడు శత్రువులకు భయం అవుతాడు. ఈ యొక్క నిర్ణయం పాండవుల యొక్క విజయానికి సహకరిస్తుంది. కుంతి ఆమోదం వలన ఒక కొత్త వంశం పుట్టింది. పాండవుల శక్తి పెరిగింది. ధర్మానికి ఒక కొత్త అర్థం అయితే వచ్చింది. అరణ్యంలోని కథ కాలానుగుణంగా ప్రసిద్ధి చెందింది. కుంతి తల్లి ప్రేమ అనేది ఎంత గొప్పదో చూపించింది. హిడింబి రాక్షసురాలైన ఆమె మానవత్వాన్ని చూపించింది. భీముడు ఆమెను గౌరవించడం అతని యొక్క మానవత్వం. పాండవులు ఎప్పుడూ తల్లి మాటనే వినేవారు. కుంతి ప్రతిసారి ధర్మాన్నే నిలబెట్టింది. ఈ సంఘటన పాండవుల యొక్క చరిత్రలో మలుపు తిప్పింది. ఘటోత్కచుడి యొక్క వీరత్వం తర్వాత ప్రతి యుద్ధంలోనూ కనిపించింది. అతడు కురుక్షేత్రంలో కర్ణుణ్ణి కూడా భయపెట్టాడు. అతని యొక్క త్యాగం అనేది మహాభారతంలో అత్యున్నత ఘట్టం. ఇదంతా కూడా కుంతి ఆమోదం వల్లే జరిగింది. తల్లిగా కరుణ, ధర్మం చూపిన క్షణం, పాండవుల యొక్క జీవితం మారినటువంటి సంఘటన, అరణ్యంలో ఆ రోజు రాత్రి జరిగినటువంటి సంఘటన, చరిత్రలోనే నిలిచిపోయింది. కుంతి తల్లితనం ఎంత గొప్పదో నిరూపించింది. భీముడు తల్లి మాట విని గౌరవం అయితే చూపాడు. హిడింబి ప్రేమను గెలిచింది. పాండవులు ధర్మానికి కట్టుబడి నిలిచారు. ఘటోత్కచుడు kunthi ఆమోదం వలనే పుట్టాడు. కురుక్షేత్రంలో ఘటోత్కచుడు యొక్క పాత్ర అజరామరం. ఈ కథ ధర్మం, ప్రేమ, త్యాగం, తల్లితనం కలిసినటువంటి ఘట్టం ఇది ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయండి. Thank you for watching. రేపు మహాభారతంలోని మరో కొత్త కథను తెలుసుకుందాం. Thank you.